Friends, welcome back to our channel. చాలామంది నిన్న వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో ఏమడుగుతున్నారంటే మా జిల్లాకు సంబంధించిన కట్ ఆఫ్ కూడా చెప్పండి అని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. చాలామందికి కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి అసలు మనకి పోటీ ఎంత ఉండబోతుంది, ఎయిటీ ప్లస్ వచ్చిన వారి సంఖ్య ఎంత ఉంటుంది ఏంటి, ఒక క్లారిటీగా మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఒక సర్వేకి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను ఒకసారి డౌన్లోడ్ చేసి చూసానండి. ఇక్కడ వాట్సాప్లోను టెలిగ్రామ్లోను వెళ్తూ ఉంది కదా. సో దాంట్లో ఏంటంటే అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనకు లిస్ట్ అయితే ఇక్కడ మనకి చూడడానికి అయితే కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కింద ఒక జిల్లాకి సంబంధించి నేను ఒకసారి విశ్లేషణ అయితే చేసే ప్రయత్నం చేస్తాను. సో that మనకు పోటీ అనేది ఏ విధంగా ఉంటుందో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ జిల్లాకు సంబంధించి కూడా మీకు సో ఎంత పోటీ ఉంటుందో మీకు కూడా ఒక ఐడియా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మరి ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి అంటే ఓవరాల్గా ఇక్కడ మనకి మొత్తం అన్ని జిల్లాలు కలుపుకుంటే ఇక్కడ మనకు ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటే అరౌండ్ పదహారు వందల వరకు పార్టిసిపేట్ చేశారు. సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇందులోనే మనకు ఎంతమంది ఎయిటీ ప్లస్ క్రాస్ అయ్యారు ఏంటి ఒక జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎంత పోటీ ఉంది ఏంటి అని చెప్పి. సో ఇందులో భాగంగా మనకు ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించి చూసుకున్నట్లయితే చూడండి, నైంటీ క్రాస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎయిటీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చూడండి ఎంతమంది ఉన్నారు. ఎయిటీకి సంబంధించి చాలామంది అయితే ఉన్నారు. సో ఎయిటీకి సంబంధించి అరౌండ్ ఇక్కడ ఎంతమంది ఉన్నారు అంటే ఫార్టీ వన్ ఉన్నారు. ఓకేనా, ఓన్లీ ఈ సర్వే ప్రకారం చూస్తే ఫార్టీ వన్ ఉన్నారు. కానీ మెయిన్ మనకి ఏదైతే Merit List ఉందో దాంట్లో ఇంకెంతమంది ఉంటారో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే అరౌండ్ మనకి ఖచ్చితంగా ఎలా చూసుకున్నా కూడా ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళ సంఖ్య ఈసారి ఖచ్చితంగా పెరుగుతూ ఉంటుంది. సో దీనికి గల రీజన్స్ కూడా నేనైతే మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ప్రీవియస్గా మనకు ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఆ టైంలో డిఆర్సీ పెట్టారు కదా, అప్పుడు మాత్రం ఎయిటీ ప్లస్ చాలా తక్కువ మందికి అయితే వచ్చాయి. సో ఈసారి మాత్రం చాలా ఎక్కువ మందికి అయితే వచ్చాయి. దీనికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే నార్మలైజేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే సో దాంట్లో ఒక చిన్న పొరపాటు అయితే చేయడం జరిగింది. ఆ పొరపాటు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక, సో నార్మలైజేషన్ చేశారు కానీ వాళ్ళు దేన్ని బేస్ చేసుకొని చేశారో ఏం అర్థం కాలేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక షిఫ్ట్ వాళ్ళు ఉన్నారు, ఒక షిఫ్ట్ వాళ్ళకి సంబంధించి ఫోర్ మార్క్స్ యాడ్ చేశారనేసి అనుకుందాము. బట్ ఏంటంటే ఇక్కడ యావరేజ్ స్కోర్ ఎవరికైతే ఉందో సో వాళ్ళకి అది యాడ్ చేయాలి. బట్ వీళ్ళు ఏం చేశారంటే కనుక ఎవరికైతే సో టాప్ స్కోర్ వాళ్ళు ఉంటారు కదా, లైక్ ఎవరైతే ఇదివరకే సెవెంటీ ఫైవ్ తెచ్చుకున్న వాళ్ళు కావచ్చు, సో సెవెంటీ ఎయిట్, సో ఈ విధంగా తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా సేమ్ నార్మలైజేషన్ అయితే అప్లికబుల్ చేశారు. సో వాళ్ళకు కూడా సేమ్ అంతే ఫోర్ ప్లస్ యాడ్ చేయడం, వీళ్ళకు కూడా ఫోర్ ప్లస్ లేదా four point five marks plus అయితే యాడ్ చేయడం. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, ఎవరైతే seventy five seventy six so వాళ్ళు కూడా ఎయిటీ ప్లస్కి అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో ఆ విధంగా మనకు ఎయిటీ ప్లస్లు అయితే ఎక్కువైపోయినాయి. నార్మలైజేషన్ చేయకుండా సో ఏదైతే ఫస్ట్ మనకు మార్క్స్ ఇచ్చారు కదా, సో ఆ మార్క్స్లో మాత్రం సో ఎయిటీ ప్లస్ అయితే తక్కువే ఉన్నాయి. ఓకేనా, ఎయిటీ ప్లస్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఎప్పుడైతే నార్మలైజేషన్ చేసిన తర్వాత మనకు మార్క్స్ అనేవి వచ్చారో సో అప్పుడు మాత్రం పెరిగిపోయినాయి అనమాట, విపరీతంగా పెరిగిపోయినాయి. అది మెయిన్ రీజన్ అనమాట. సో ఈ విధంగా చేశారు. సో ఏంటంటే ఇక్కడ నార్మలైజేషన్ చేసినప్పుడు సో ఎవరికైతే యావరేజ్ స్కోర్ ఉంటుందో సో వాళ్ళకి ఎక్కువగా పెంచాలి. అలాగే టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే అసలు పెంచకపోవడం కానీ లేదంటే తక్కువ పెంచడం కానీ సో అక్కడ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరికైతే యావరేజ్ స్కోర్ కన్నా తక్కువ వచ్చిందో సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా తక్కువే పెంచాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల యావరేజ్ స్కోర్ వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే డిఫికల్టీ లెవెల్ ఉన్నటువంటి షిఫ్ట్ రాశారో వాళ్ళకి సో బాగుంటుంది. ఆ విధంగా చేయాలి. కానీ సో డిఫికల్టీ లెవెల్ ఉన్నటువంటి షిఫ్ట్ని తీసుకొచ్చి సో టాప్ మార్క్స్ ఎవరికైతే ఇదివరకే ఎయిటీ ప్లస్ వచ్చినాయో వాళ్ళకు కూడా ఫోర్ మార్క్స్ యాడ్ చేయడము, సో అలాగే ఎవరికైతే తక్కువ మార్క్స్ వచ్చినాయో లైక్ ఎవరైతే ఫిఫ్టీ ప్లస్ వచ్చాయో సో వాళ్ళకు కూడా సేమ్ అంతే ఫో ఫోర్ మార్క్స్ యాడ్ చేయడము. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే సో ఇక్కడ మనకు ఏదైతే టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంకా ఎక్కువ మార్క్స్ తెచ్చేసుకోవడం ఈ విధంగా అవుతాయి అన్నమాట. ఆ విధంగా అవడం వల్ల ఖచ్చితంగా టాప్ స్కోర్లు అయితే ఎక్కువైపోయినాయి. వాళ్ళందరూ కూడా ఓపెన్ కేటగిరీకి అయితే వెళ్ళిపోయే ప్రమాదం అయితే ఉంది అనమాట. సో కాబట్టి ఎయిటీ ప్లస్లో ఎంత తక్కువ ఉంటే అంత బెటరు. సో ఎవరైతే రిజర్వేషన్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు సో అందుకోసం ఈ విధంగా మనకు చాలా దారుణంగా మనకు పెరిగిపోయింది. మరి దీనికి సంబంధించి మనకు కట్ ఆఫ్ అనేది ఎఫెక్ట్ అవుతుందా అంటే ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేది ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఓపెన్లో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా ఇక్కడ మనకు ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళకే మోస్ట్లీ వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తక్కువ వేకెన్సీస్ ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఈ విధంగా అయితే వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఎయిటీ ప్లస్ అనే కాదు, ఇంకా మనకు కొంచెం కిందకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. దగ్గర దగ్గర మనకి ఈస్ట్ గోదావరికి సంబంధించి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకి ఎలా చూసుకున్నా కూడా అరౌండ్ ఒక సెవెంటీ సెవెన్ వరకు మనకు ఓపెన్ కట్ ఆఫ్ అయితే పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే సెవెంటీ సెవెన్ కాదు, సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ సెవెన్ మార్క్స్ మధ్యలో. ఓకేనా. సో ఈ విధంగా మనకు పెట్టే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి. తర్వాత అంటే ఇంకా అందరూ కూడా పార్టిసిపేట్ చేయరు కదా అన్ని సర్వేల్లోనూ, ఇంకా చాలా సర్వేలు అయితే చూడడం జరిగింది. కానీ మనకు ఇంతకన్నా ఎక్కువ ఉండే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి విశ్లేషణ బట్టి అయితే మనకు అర్థమవుతుంది. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా అంతే, కొన్ని జిల్లాలకు అయితే ఎయిటీ ప్లస్ కూడా కట్ ఆఫ్ ఉంటుందన్నమాట, వైజాగ్ అలాగే శ్రీకాకుళం ఇటువంటి వాటికి సంబంధించి. సో మిగతా కొన్ని జిల్లాలు ఉన్నాయి కదా లైక్ కర్నూలు ఇటువంటి వాటికి ఇంకా కొంచెం తక్కువే ఉండే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో అలాగే వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు కాబట్టి అదొక ప్రమాదం అయితే ఉంటుంది నాన్ లోకల్ వేకెన్సీస్లో భాగంగా. సో ఏవైతే నాన్ లోకల్ కేటగిరీకి కేటాయించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయో ఎక్కువగా చిత్తూరు కానీ కర్నూలు కానీ ఎక్కువగా అప్లై చేసుకున్నారు మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకున్నట్లయితే. ఎందుకంటే మిగతా జిల్లాలో తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఎక్కువగా ఆసక్తి అనేది చూపించరు అనమాట.
సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, నేను ఒక జిల్లాకి సంబంధించి ఎగ్జాంపుల్ అయితే తీసుకున్నాను కాబట్టి ఇప్పుడే మనకు ఇంత తక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తేనే మనకి ఎంతమంది వచ్చారు, ఫార్టీ వన్ ప్లస్ వచ్చారు, ఫార్టీ వన్ వచ్చారు ఎగ్జాక్ట్లీ. సో ఫార్టీ వన్ ఉన్నారు. సో ఎయిటీ ప్లస్ వాళ్ళు ఎయిటీ ప్లస్ వాళ్ళు ఫార్టీ వన్ ఉన్నారనమాట. అంటే ఇంకా మనకు ఇంకా చాలా వరకు రావాల్సి ఉంది, డేటా అయితే రావాల్సి ఉంది కాబట్టి మెయిన్ లిస్ట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క సంఖ్య అయితే ఇంకా విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా. ఇంకోటి ఏంటంటే కొన్ని జిల్లాలకు సంబంధించి సెపరేట్గా మనకి ట్రైబల్ వెల్ఫేర్ అని చెప్పేసి సో మనకి ఆశ్రమ్ స్కూల్స్ ఉంటాయి కదా, ఆశ్రమ్ స్కూల్స్ సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారు. అందరికీ కూడా ఛాన్స్ ఇచ్చారు, ఓన్లీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే కాకుండా ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారనమాట. సో అందులో మెయిన్గా ఏంటంటే ఈస్ట్ వాళ్ళకి, ఓకేనా. సో ఈస్ట్ వాళ్ళకి సంబంధించి మనకు ఆశ్రమ్ స్కూల్ వేకెన్సీస్ అయితే మీకు ఏదైతే వేకెన్సీస్ లిస్ట్లో చూపించలేదు. మీరు రెసిడెన్షియల్ వేకెన్సీస్లోకి వెళ్ళినట్లయితే అందులో మీకు ట్రైబల్ వెల్ఫేర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులోనే మీకు ఆశ్రమ్ వేకెన్సీస్ ఉంటాయి. అందులో చూసుకున్నట్లయితే అరౌండ్ మనకు ఈస్ట్ గోదావరికి సంబంధించి వన్ నాట్ ఫోర్ అయితే నేను చూశాను. సో మిగతా జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాల వాళ్ళకైతే ఉన్నాయి, లైక్ విశాఖపట్నం ఉంది అండ్ అలాగే చిత్తూరు వాళ్ళకు ఉన్నాయి. చిత్తూరు వాళ్ళకి ఇంకా తక్కువే ఉన్నాయి కానీ సో ఎక్కువగా ఈస్ట్ గోదావరి వాళ్ళకు ఉన్నాయి. అలాగే వైజాగ్, ఇటు ఎవరైతే నార్త్ వాళ్ళు నార్త్ సైడ్ జిల్లాలు ఉన్నాయి కదా, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, సో ఇటువంటి జిల్లాలకు సంబంధించి అయితే వేకెన్సీస్ అయితే మనకు ట్రైబల్ వెల్ఫేర్లో కూడా ఉన్నాయన్నమాట. సో వాటిని కూడా మీరు యాడ్ చేసుకోవాలి, ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వాటికి ఎలిజిబిలిటీ ఇచ్చారు. సో అది దాన్ని అందరూ కూడా మర్చిపోతున్నారు అనమాట. సో అవి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది, కానీ అన్ని జిల్లాలకు అయితే లేవు, కొన్ని జిల్లాలకు మాత్రమే స్పెసిఫిక్గా వాళ్ళు అయితే మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి వాటికి కూడా అవకాశం అయితే ఉంది. చూసుకోండి, చూసుకుంటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అండ్ అలాగే చాలామంది ఇంకోటి ఏమడుగుతున్నారంటే మనకు ఏదైతే Merit List ఉంటుందో మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అంటే ఏదైతే లిస్ట్ ప్రకారం ఏవైతే ర్యాంక్స్ ఉన్నాయో లైన్గా వన్ బై వన్ అయితే ఇచ్చుకుంటూ పోతారా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఆ విధంగా అయితే చేయరు. సో దానికోసం సెపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తాను, ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. ఆ వీడియోని చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో దాన్ని బట్టి ఏంటంటే మనకు ఓసీ కేటగిరీకి సంబంధించి ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బీసీ వాళ్ళకి సంబ అంటే బీసీలో మళ్ళీ బీసీఏ, బీసీ అలా ఉంటాయి కదా, అందులో మనకు ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఏమో ఒక టెన్ పర్సెంట్ వేకెన్సీస్ ఉంటాయి. అలాగే బీసీబీ వాళ్ళకు ఒక టెన్ పర్సెంట్ అలా ఉంటాయన్నమాట. వాటి గురించి స్పెషల్గా మనం ఇంకా వీడియో అయితే క్లియర్గా చేస్తాను, సో that మీకు క్లారిటీ అయితే వస్తుంది, ఎలాగ ఏంటి ఎలా ఫిల్ చేస్తారు ఏంటని చెప్పి. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఎంత కాంపిటీషన్ అయితే ఉందని చెప్పేసి చెప్పడానికి ఈ వీడియో అయితే మెయిన్గా చేయడం జరిగింది. అలాగే ఎయిటీ ప్లస్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు చూసుకోండి. అలాగే సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ మధ్యలో కూడా చాలామంది అయితే ఉన్నారు చూసుకోండి. సో కట్ ఆఫ్ అయితే ఖచ్చితంగా మనకు కొంచెం ఇదివరకుతో కంపేర్ చేసుకుంటే పెరిగే అవకాశాలు అయితే కూడా ఖచ్చితంగా ఉన్నాయి ఓపెన్ కేటగిరీ విషయంలో. అలాగే నార్మల్గా ఎవరైతే మీ యొక్క కేటగిరీ ఉంటుంది కదా, మీ కేటగిరీలో కొంచెం తక్కువ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఈడబ్ల్యూఎస్ కానీ బీసీబీ వాళ్ళకి కానీ కొంచెం కాంపిటీషన్ అయితే ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ స్కోర్స్ అయితే వచ్చాయి. అలాగే మెరిట్ లిస్ట్లో కూడా టాప్ ర్యాంకర్స్ వాళ్ళే ఉంటారు. కావాలంటే ఒకసారి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళే మోస్ట్లీ వాళ్ళే ఉంటారు, చూసుకోవచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఇంత పోటీ ఉంది అని చెప్పేసి చెప్పడానికి వీడియో అయితే చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా భర్తీ చేస్తారు ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓకే.